మోడల్ స్కూల్ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని వినతి. ఏపీ మోడల్ స్కూల్ టీచర్లకు సర్వీస్ రూల్స్, కారుణ్య నియామకాలు అమలు చేసేందుకు సహకరించాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అయితే model schools progressive teachers association రాష్ట్ర నాయకులు ఒంటేరు శ్రీనివాసులు రెడ్డి, కోమటిరెడ్డి శివశంకర్ రెడ్డి కోరారు. వెలగపూడి సచివాలయంలో మంత్రిని కలిసి AP model schools teachers service rules అమలు చేసి, అంటే చనిపోయిన మనకి రెగ్యులర్ టీచర్స్ కుటుంబాలకు కారుణ్య నియామకాలు వర్తింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి అయితే తీసుకెళ్లి న్యాయం చేయాలని కోరుతూ వినతిపత్రం సమర్పించారన్నమాట. మెడికల్ రియంబర్స్మెంట్ ఉన్న అడ్డంకులు తొలగించాలని కూడా, అంటే రియంబర్స్మెంట్లో ఉన్న అడ్డంకులు తొలగించాలని కూడా కోరారు. దీనిపై స్పందించిన మంత్రి సత్యకుమార్ నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లి సర్వీస్ రూల్స్ సమస్య పరిష్కరిస్తానని కూడా హామీ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ మోడల్ స్కూల్స్ ఉద్యోగులకు సంబంధించి, అదేవిధంగా మెడికల్ బిల్లులకు సంబంధించి రియంబర్స్మెంటు, అదేవిధంగా వీరి సర్వీస్ రూల్కి సంబంధించి ఈ విధంగా అయితే వీరైతే రిక్వెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.